Audio Jungle.
ఒక హై ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి Ape auto మధ్యన ఏంటంటే Ape ఆటోకి చాలా బండ్లకి చాయిస్, తర్వాత వచ్చేసి మన కింద ప్లాట్ఫామ్ గర్భం అనేది తుప్పు వస్తుందంట. ఇలా తొందరగా Ape ఆటోకి తుప్పు ఎందుకు వచ్చిందన్న అని చెప్పేసి చాలా మంది చాలా మంది అడుగుతున్నారు. ఆ టాపిక్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి అప్పి బండి, ఇది టీపీ బండి. దీనికి వచ్చేసి ఏంటంటే ఈ మధ్య కాలంలో అవర్ లోపల కంటే బాగా మన అవర్లు వేసే చాయిస్లోకి మట్టి పోతుందంట. మట్టి మనోడు అనుకుంటున్నాడు మట్టి పోతుందన్న అవర్లని ఎక్కట్లేరు అని చెప్పేసి అడుగుతుండ్రు. తర్వాత వచ్చేసి తుప్పు కూడా వస్తుందంట. తుప్పు తుప్పు కూడా వస్తుంది ఏందన్న ప్లాట్ఫామ్ కొత్తగా గడిచిన అని చెప్పేసి అడుగుతుండ్రు. దీనికి వచ్చేసి మట్టి ఎందుకు పోతుందంటే లోపలికి మట్టి ఎటు నుండి పోయిందంటే మనోడు ఏమనుకుంటున్నారంటే చాలా మంది మన సైడ్ బిట్టు మన వీలు బిట్టు పెట్టే దగ్గర హోల్ ఉండి పోతుంది అనుకుంటున్నారు చాలా మంది. కాదు ఏంటంటే అట్లు అందులో ఉండి మట్టి అనేది పోదనమాట. దీనికి పోయేది ఏంటంటే ఎక్కడ నుండి పోయింది అంటే నేను ఇక్కడ ఫోర్కు ఎదరు నుండి పోయింది. అంటే ఎదరు నుండి మీరు అనుకోవచ్చు ఎదరు నుండి ఓన్లీ ఫోర్కు తర్వాత వచ్చేసి కప్పులేగా అనుకుంటారు. కానీ మట్టి మట్టి పోవడానికి కప్పులకి సంబంధం ఉండదు. కాదు ఏంటంటే కప్పులు కింద ఉండే డస్ట్ క్యాప్ అనేది ఉంటుంది అనమాట. అది వచ్చేసి ఇదనమాట. ఇది డస్ట్ క్యాప్. ఇది ఎప్పుడైనా కానీ మన ఫోర్కు ఇది వచ్చేసి ఇక్కడ ఫోర్క్ మన చాయిస్కి తర్వాత వచ్చేసి మన ఫోర్కి మధ్యలో ఉంటుంది అనమాట. కప్పులు అనేవి ఇందులోనే ఉంటాయి. ఈ డస్ట్ క్యాప్ అనేది పగిలితే ఇందులో ఉండి మనం టైర్ తిరిగేటప్పుడు ఏమవుతుందంటే మట్టి అనేది అలా రొటేషన్ అయింది కాబట్టి రొటే రొటేషన్ అయినప్పుడు పైకి వెళ్ళిపోయింది అనమాట. పైకి వెళ్ళి ఈ క్యాప్ ఎప్పుడైతే ఎప్పుడైతే పగిలిందో అప్పుడు ఇందులో ఉండి మన కింద చాయిస్లో పోయి చాయిస్ నుండి కింద ఆవడల దగ్గర ఆవడ దగ్గర వచ్చేసి ఇంత ఉంటుంది అనమాట. ఆవడలు కూర్చునే మందమే ఉంటాయి ఓళ్ళు, ఆవడలు పట్టే మందమే ఆ ఎనిమిది ఆవడలు పట్టే మందమే ఓళ్ళు అనేది ఇంత ఉంటుంది అనమాట. ఆ ఓళ్ళ దగ్గర మట్టి అడ్డుపడిద్ది. అప్పుడు అడ్డుపడినప్పుడు మనం ఏమనుకుంటాం అంటే ఆవడలు అనేది ఎక్కపోతే ఏదో పట్టింది అనుకుంటాం. కానీ ఏంటంటే ఆవడలు అనేది ఎక్కకపోతే అప్పుడు మట్టి చాలా ఉన్నట్టే అర్థం అనమాట. తర్వాత వచ్చేసి ఆ మట్టి తుప్పు ఎందుకు వచ్చిందంటే ఆ మట్టి అనేది అలానే ఉండటం వల్ల మనం ఎప్పుడైనా సర్వీసింగ్ చేసినప్పుడు కానీ లేదా వర్షానికి కానీ అందులో ఇటు నుండి పోయిన వాన నీళ్ళు తర్వాత వచ్చేసి మట్టి ఉండటం వల్ల మొత్తం తేమ తేమ ఉండి ఏదైతే మట్టి ఉంటుందో మట్టి మొత్తం ఏం జరిగింది ఈ యొక్క ఐరన్ని ఫస్ట్ షేడ్ చేసింది కలర్ని, తర్వాత వచ్చి తుప్పు వచ్చింది అనమాట. అందువల్ల ఎప్పుడైనా ఇందులో మట్టి ఉండటం వల్ల తర్వాత నీళ్ళు తేమ ఉండటం వల్ల ఈ బాడీ అనేది తుప్పు వచ్చింది. కానీ నైంటీ పర్సెంట్ వేరే కారణాల వల్ల అయితే తుప్పు అనేది రాదనమాట. ఈ బండి కంటే ఇది ఇది పగిలింది. తర్వాత వచ్చి ఈ పక్కన బండి చూడండి, దానికి కూడా చూపిస్తాం మట్టి ఎలా పోయింది, మట్టి ఎలా రొటేషన్లో ఉంటుంది ఇక్కడ. ఓకే, అదే ఈ బండి అనమాట. దీన్ని చూడండి దగ్గర ఇది చూసారా, ఇది ఫోర్కు, తర్వాత వచ్చేసి ఇక్కడ చాయిస్, ఇక్కడ చూసారా డస్ట్ క్యాప్, ఇది పగిలింది అనమాట. దీనికి మనోడు అబ్జర్వ్ చేయలేదు. ఇందులో ఉండి మనం ఇక్కడ ఫ్రంట్ టైర్ ఏదైతే ఉందో ఫ్రంట్ టైర్ మట్టిని పైకి జిమ్మినప్పుడు ఇందులోకి వెళ్ళిపోద్ది అనమాట మట్టి అనేది. చూసారా అక్కడ కంత మొత్తం డస్ట్ క్యాప్ అనేది వీక్ అయిపోయింది, లోపల పగిలిపోయింది అవతల. చూసారా క్లియర్ చూస్తే అర్థమైంది, పగిలిపోయింది ఇది. ఇప్పుడు దీనికి లోపల మట్టి ఎలా పోయింది అనేది చూద్దురండి. ఓకే, ఇప్పుడు మ్యాట్ తీస్తానా, తీసరా చూడండి లోపల లోపల దీనికి మట్టి ఉంది. మట్టి ఉండటం వల్ల ఏంటంటే ఈ అవటలు అనేవి ఎక్కక లోపలికి పోయి ఈ సర్కిల్లో ఎక్కక ఈ అవటల ఈ సర్కిల్లో ఎక్కక ఈ అవటలు అనేది బయట నుండి వేసిన అనమాట మన వాళ్ళు. చూడండి అవటలు ఇక్కడ సగం బయటికి సగం లోపలికి ఉన్నాయి. ప్లస్ ఈ అవటలు కూడా ఇక్కడ మట్టి చూడండి, ఇదంతా మట్టి, అక్కడ ఫోర్క్ దగ్గర నుండి వచ్చిన మట్టి అనమాట.
ఇది ఫోర్క్ దగ్గర నుండి వచ్చిన మట్టి అనమాట. ఇది చూసారా, లోపల ఇంకా మనం ఎవరిలో పైన ఉంటేనే ఇక్కడ ఇక్కడ వరకు ఎంత ఉందంటే మనం లోపల ఎంత ఉండాలనేది మనకి తెలియదు అనమాట. చాలా ఉంటుంది లోపల. తర్వాత వచ్చేసి తుప్పు కూడా సైడ్ ఇటు నుండి వస్తుంది అనమాట. ఈ యొక్క మట్టి అనేది లోపల ఉండటం వల్ల, దీని కింద ఉండటం వల్ల ఇక్కడ తేమకే మనకి ఈ యొక్క బాడీ అనేది తుప్పు వస్తుంది, కింద ఉన్న చాయిస్ అనేది. అటు సైడే కాదు ఇంకోటి ఉంటుంది. ఇంకో ఇక్కడ కూడా చూడండి ఫ్రంట్ ఆ మట్టి అందులో ఉండటం వల్ల చూసారా అంత తుప్పు వస్తుంది అనేది పగిలిపోయింది. అక్కడ స్క్రూ డ్రైవర్ బట్టిద్ది నాకు తెలిసి మట్టికి అంచనా ప్రకారం. చూసారా గర్భం, ఇక్కడ గర్భం అందులో మట్టి ఉండటం వల్ల ఇంత పని అయిందనమాట. చూసారా పారుకుపోయింది. ఇది వచ్చేసి బండి రెండు వేల పద్దెనిమిది మూల బండి. ఇక్కడ వచ్చింది తుప్పు ఈ లోపల ఉన్న మట్టి ఉండటం వల్ల. ఓకే చూసారు కదా, దీనికి ఈ యొక్క క్యాప్ వల్ల బండి మంచిగా ఉన్న చాయిస్ అనేది ఎలా తుప్పు వచ్చిందో. ఎప్పుడైనా కానీ ఈ క్యాప్ అనేది కంపల్సరీగా ఏ మోడల్ బండి అయినా కానీ కంపల్సరీగా బండికి మెయింటైన్ చేయాలన్నమాట. ఈ క్యాప్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఓకే ఇప్పుడు ఈ బండికి వచ్చేసి కప్ కప్పులు పోయినాయి, ప్లస్ ఈ క్యాప్ అనేది పోయింది అనమాట. ఈ క్యాప్ వేసి ఎక్కిచేద్దాం. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది వేస్తే ఇలా నిండుగా ఉంటుంది. ఇందులో కప్పు కూర్చున్నాక ఇది అనేది ఇట్లా ఫిక్స్ అయ్యి ఉంటుంది అనమాట పైకి అని. దీనివల్ల ఇప్పుడు వాటర్ ఎక్కడ దాకా వచ్చినా కానీ బురద అనేది లోపలికి అనేది వెళ్ళదనమాట. ఎందుకంటే దీనికి ఎడ్జ్ అనేది ఎలా ఉంటుంది కాబట్టి, దీనికి ఎడ్జ్ అనేది ఎలా అవపడుతుంది కాబట్టి, ఎలా ఉంటుంది కాబట్టి అంత ఎడ్జ్ ఉండటం వల్ల ప్లస్ ఇక్కడ కటింగ్ వస్తుంది కాబట్టి మనకి వాటర్ అనేది లోపలికి మిస్ కానేది, లోపల పోనేది బురదనైనా కానీ వాటర్ అయినా కానీ. ఓకే ఇప్పుడు దీన్ని ఫోర్ కప్పులు వేసేసి ఎక్కిచేద్దాం. ఫుల్ కప్పులు అనమాట. సరే కప్పు కప్పు ఎక్కించిన, డస్ట్ క్యాప్ ఎక్కించిన, కప్పు ఎక్కించిన ఎంత కూడా షేక్ అనేది లేదనమాట. ఎలా కాయాలో అలానే కాసింది. వచ్చేసి ఇక్కడ నుండి మనం వాటర్ అనేది వచ్చినప్పుడు ఇక్కడ నుండి కిందికి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే దీనికి అంచు అనేది కింద బాగానే కరువుగా ఉంటుంది. ఏడు వరకు వచ్చేసి ఇంకా ఏడు వరకే ఇంత ఇంత మించుకు లోపలికి అనేది పోదనమాట. అవతల వచ్చేసి మనకి కప్పులు స్టాండర్డ్గా ఉంటాయి కాబట్టి పైన కూడా అంతే, పైన వచ్చే నీళ్ళైనా కానీ ఎటు నుండి వచ్చిన మట్టి అయినా కానీ కిందికి రావాల్సిందే కానీ లోపలికి అనేది పోదనమాట. ఇప్పుడు ఈ ఫోర్కు పెట్టెక్కిచ్చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి బండి ఫోర్క్ ఎక్కడం అయిపోయింది. దీనికి అవటర్లో చక్కగా ఆడటానికి పోవడానికి కారణం ఇదనమాట. ఇక్కడ డస్ట్ క్యాప్ పోయి మన రన్నింగ్లో మట్టి అనేది లోపల పోయి ఈ అవుటర్లు అనేది పైకి ఎక్కడ కొత్త అవుటర్లు వేసినప్పుడు ఎక్కడ ఇట్లేదు. తర్వాత వచ్చేసి లోపల ఛాయిస్ లోపల ఛాయిస్లోకి మట్టి అనేది చేరుతుంది అనమాట ఈ డస్ట్ క్యాప్ పోవడం వల్ల. ఇప్పుడు మొత్తం డస్ట్ క్యాప్ కొత్త వేసేసి మనం ఎక్కిచ్చేసినాం. దీని కాస్ట్ వచ్చేసి డస్ట్ క్యాప్ కాస్ట్ వచ్చేసి అరవై రూపాయలు అంట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అయితే Ape ఆటోకి ఏ మోల బండికైనా కానీ డస్ట్ క్యాప్ అనేది ఖరాబ్ అయితే కొత్త చేసుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay bye.